మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 21వ అధ్యాయము 18 నుంచి 21 వరకు. ఉదయమందు పట్నమునకు మరల వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొనెను. అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువుగాక అని చెప్పెను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులది చూచి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయెనని చెప్పుకొనిరి. అందుకు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దానిని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడదువుగాక అని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు మీ వేటిని అడుగుదురో అవి దొరుకునని నమ్మిన ఎడల మీరు వాటినన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలనైనా మరోసారి నీ పాదాల చెంతకు రావడానికి అవకాశం ఇచ్చిన తండ్రి నీకు స్తోత్రములు. వాక్యము చదవబడినది, వాక్యము నుండి వర్తమానం అవసరమైనది గనక మీరే మాతో మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి, వందనాలు నాయన. ఇప్పుడు ప్రభా నాయన నీ మాటలు జీవపు మాటలుగా మా నోటను ఉంచి మేము బ్రతకగలిగినట్లుగా, జయించగలిగినట్లుగా సహాయం దయచేయమని సిలువనాథుడయ్యన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, పాపులకై వచ్చినావా, పాపులను కరుణించినావా, ప్రాణదానము చేసినావా దేవా, పరలోకము తెరచినావా, ప్రాణదానము చేసినావా దేవా, పరలోకము తెరచినావా, మరణమును జాయించినావా, మరణముల్లును విరచినావా, మరణమును జాయించినావా, మరణముల్లును విరచినావా, మహిమతోడా లేచినావా దేవా, మాదు చింతలు తీర్చినావా, మహిమతోడ లేచినావా దేవా, మాదు చింతలు తీర్చినావా, దైవతనయా క్రీస్తునాథుండా అయ్యా, పాపులాకై ప్రాణమిచ్చితివా, దేవుడే నిన్ను పంపినాడా. దేవుని నామన స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. మరియు ప్రభు యొక్క శిలువ యాత్రలో ఆ మార్గములో మట్లాదివారం జయము జయమని పిలిపించుకున్నటువంటి పలికించుకున్నటువంటి ప్రభు వారి యొక్క ఈ శిలువ యాత్ర జీవితంలో దేవుడు మరి ప్రభు వారికి ఇచ్చినటువంటి కృపాశక్తిని బట్టి ఆయన జయించడానికి దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ముందు వెళుచున్నవారు వెనుక వచ్చుచున్నవారు అని ఉంది. ఇప్పుడు మట్లాదివారం నాడు పరిశుద్ధ వారం అంటున్నారు. మట్లాదివారం అయిపోయిన తర్వాత వచ్చినటువంటి వెంటనే వచ్చినటువంటి సోమవారం పరిశుద్ధ సోమవారము, పరిశుద్ధ మంగళవారం, పరిశుద్ధ బుధవారం, పరిశుద్ధ గురువారం, పరిశుద్ధ శుక్రవారం, మహాశుక్రవారం అది. కనుక ఈ వారం అంతా కూడా పరిశుద్ధ వారం అని అందుకే అన్నారు. కనుక ఈ పరిశుద్ధ వారములో సోమవారం నాడు మట్లాది వారం నాడు జయము జయమని పలికారు. ఎవరు ముందు వచ్చిన వారు వెనకొచ్చిన వారు కూడా జయము జయము అన్నారు. చనిపోయిన వారు జయమంటున్నారు, బ్రతికిన వారు కూడా జయమంటున్నారు. కనుక పట్టణస్తులు గ్రామస్తులు కూడా జయము జయము అంటున్నారు. జయము జయము మారుమోగిపోతూ ఉంది ఆ యొక్క యెరూషలేం పట్టణం వీధులలో. కొందరు ఏమేమి తీసుకొచ్చారట, దారి పొడుగునా కూడా బట్టలు పరిచారట. బట్టలు జీవము లేనిటువంటి వారికి సూచన, మట్టలు జీవము కలిగినటువంటి వారికి సూచన అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఎన్నో. గాడిదను గాడిద పిల్లను కూడా తోలుకుని వచ్చారు. గాడిద ఉంటే సరిపోద్ది కదా, పిల్లేమో చిన్నగా ఎత్తుకుంటుంది, గాడిదేమో పైకి ఎత్తుగా ఉంటుంది. ఈ రెండింటి మీద ఎలా కూర్చోగలిగాడు ఆయన అంటే, ఆ గాడిద పెద్ద గాడిద శరీరానికి గుర్తు, చిన్న గాడిద ఆ పిల్ల గాడిద ఆత్మకు గుర్తు. ఈ రెండు కలిసే ఉంటాయి, శరీరము ఆత్మ. శరీరం ఉంటే ఆత్మ ఉందని అర్థము, ఆత్మ ఉందంటే దానికి ఒక శరీరం ఉందని అర్థము. కనుక ఆత్మ ఎప్పుడు కూడా ఒంటరిగా కాదు, ఏదో ఒక శరీరంలో అది ఇమిడిపోతూ ఉంటుంది. కనుక ఆ యొక్క గాడిద పిల్లను గాడిద మీద ఎక్కారు, గాడిద పిల్ల మీద ఎక్కారు. అంటే శరీరముగా హృదయపూర్వకంగా కూడా నీ మీద ఆయన మనము ధరించుకోవలసినటువంటి వారమై ఉన్నాము. ఈ యొక్క గాడిదలమై ఉన్నాము. ప్రభువును ధరించవలసినటువంటి వారమైన, ప్రభువును భరించవలసినటువంటి మనల్ని ఆయన భరిస్తారు, మనం కూడా సువార్త విషయంలో ఆయన భరించవలసినటువంటి వారమైన.
కనుక ముందు వెళుతున్నవారు, వెనుక వచ్చుతున్నవారు, గాడిద గాడిద పిల్ల, రెండు రెండు రకాలుగా భాగాలుగా మనం చూసుకోవాలి. మట్టలు బట్టలు అన్నారు. కనుక జీవమున్నవారు జీవము లేని వారు కూడా మరి ప్రభు కూడా అలా తిరుగుతూనే ఉన్నారు. అంటే ముందున్నవారు చనిపోయిన వారికి కూడా ప్రభువే, బ్రతికిన వారికి ప్రభువే, అందరికీ ప్రభువే. యేసుక్రీస్తు ప్రభు అందరికీ ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అపొస్తలుల కార్యాలు మనం చూస్తూ ఉన్నాం. కనుక అందరికీ ప్రభు అయినటువంటి ఈ కుమారుడు ఇప్పుడు మనందరికీ కూడా మరి మార్గదర్శి అయి ఉన్నాడు. ఇప్పుడు ఈ చెట్ల కొమ్మలు పరిసర దారిలో పరిసర బట్టల పరిసర, అలాగే మరి ముందు వెళుతున్న వారు వెనుక వచ్చుచుండిన వారు దావీదు కుమారునికి జయము అనేటువంటి జయం అంటే కింద పుట్టినోట్లో ఏమనుందో తెలుసు, హోసన్న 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 అంటే జయమయ్యయ్యా, రక్షించయ్యా రక్షించయ్యా అని కేకలు వేస్తూ ఉన్నారు. ఆయన రక్షకుడని తెలుసు ప్రతి వారికి కూడా, పట్టణవాసులు తెలుసు, గ్రామవాసులు తెలుసు, అక్కడ కూడి ఉన్నటువంటి పెద్దలు శాస్త్రులు పరిశీలి అయితే ప్రశ్నించడానికి విమర్శించడానికి వచ్చారు. కానీ ప్రతి వారికి కూడా ఆయన రక్షకుడని తెలుసు. ఎంత జ్ఞానం లేని వారైనా రక్షకుడని గుర్తించుకోగలిగారు. అందుకే చదువుతో నిమిత్తం లేదు, గుర్తింపు ఉంటే చాలు. యేసు ప్రభు నిజమైన రక్షకుడని గుర్తింపు ఉంటే చాలు. మనకి వెండి బంగారాలతో పని లేదు, వయసుతో నిమిత్తం లేదు, మన పాండిత్యంతో నిమిత్తం లేదు, గ్రహింపు శక్తి ఉంటే చాలు. యేసు ప్రభు నిజమైన దేవుడని గ్రహింపు శక్తి కలిగించుకుంటే చాలు, నీకు ఆయన రక్షకుడై వచ్చి కూర్చుంటాడు, నిన్ను రక్షిస్తాడు. ఈ లోకంలో ఉన్న సకల శ్రమల నుంచి కూడా రక్షిస్తాడు. అలాగే అక్కడ కూడా ఏం చేస్తాడు, నీకు సూట్ అయినటువంటి విధానాలను కూడా దీవెనగా ధన్యత కలిగించే విధానాన్ని కూడా పరలోకంలో దాచిపెట్టి ఉంచాడు నీ కొరకు. కనుక ఇలాంటి పరిస్థితి జరిగినప్పుడు పట్టణమంతా కూడా ఇలా జరుగుతుంటే, ఇలా జయనాదాలు పెట్టుకుంటే తెలిసిన వరకు తెలుస్తుంది, తెలియని వారు ఈయనెవరో ఇలాంటి జయం పొందుతున్నాడని ప్రజలందరూ పట్టణమంతా కూడా ఏమన్నారంటే ఈయన ఎవరు అని కలవరపడేను. జనసమూహమైన గలిలయలో నజరేతువాడగు ప్రవక్తని యేసు అని సమాధానం. ఈయన ఎవరో అని పట్టణవాసులు అనుకుంటుంటే గ్రామస్తులు చెప్తున్నారంటే ఈ నజరేయుడని యేసు. ఎంత గొప్ప సమాధానం! నజరేయుడైన యేసు, రక్షించడానికి వచ్చినటువంటి యేసు, ఈయన పరలోకము నుంచి వచ్చినటువంటి వాడు, పంపబడిన వాడు, పంపబడినటువంటి యేసయ్య. ఎందుకోసం నిన్ను రక్షించడానికి, శోధలోంచి, ఇరుకులోంచి, ఇబ్బందుల్లోంచి, పాపంలోంచి, శాపం నుంచి, మరణంలో నుంచి, నరకం నుంచి కూడా తప్పించడానికి రక్షకుడై ఉన్నాడని చెప్పినటువంటి మాటని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అలాగే ఇలాంటి వచ్చినప్పుడు దేవాలయంలో ప్రవేశించేసరికి క్రయ విక్రయములు చేయవారు అందరినీ కూడా వెళ్ళగొట్టినటువంటి విధానము ఇది మంగళవారం నాడు చేసుకో ఉంటామన్నమాట. ఆ దేవాలయ శుద్ధి అనేటటువంటి మాట మరి తర్వాత చేసుకున్నాం. అయితే సోమవారం నాడు జరిగేటువంటి పని ఏంటంటే అంజూరపు చెట్టు యొక్క చరిత్ర. అంజూరపు చెట్టు మరి ఈయన ఆకలి కొని చెట్టు దగ్గరికి వెళ్ళినట్లుగా మనం ఇక్కడ చదువుకున్నాం, ఇందాక మనం చదువుకున్నటువంటి మాటలు. ఇప్పుడు మట్లాదివారి నాడు కూడా ఏం చేశారంటే 15 వచనంలో ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారుని జయము అని దేవల కేకలు వేచిన చిన్నపిల్లలను చూసి కోపంతో మండిపడి, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయన అడిగారు. అందుకు యేసు బాలుర యొక్క చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధింపజేసింది అని మాట మీరు ఎన్నడూ చదువులేదా? మీరు చదివారు, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాటలను కూడా చదువుతూనే ఉన్నారు కదా. ఇక్కడ జరుగుతున్నది ఇది సత్యమని నెరవేర్పని, ప్రవచనాలు నెరవేర్పని మీరే తెలుసుకోలేకపోతున్నారు. చిన్నపిల్లలు ఇలా కేకలేస్తాను వింటున్నావా లేదా అని యేసు ప్రభువుని ప్రశ్నిస్తూ ఉన్నారు గర్వంతో. అలా అప్పుడు అన్నారు, ఇదిగో బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క నోట స్తోత్రము సిద్ధింపజేసిన నెరవేర్పు కలిగించు. అప్పుడు రాసినటువంటి ఆ యొక్క వాగ్దానం ఇక్కడ నెరవేర్పు కలుగుతుంది అని చెప్పినటువంటి మాట. కనుక మీరు చదవలేదా అని వారు అన్నప్పుడు వారు విడిచి పట్టణం నుండి బయలుదేరి బేతనీకి వెళ్ళినట్టు వారిని విడిచి, ఏంటి ఇలాంటి ప్రశ్నించే వాళ్ళ దగ్గర ఉండకూడదు. ఆయన విడిచి ఏంటంటే బేతనియ దగ్గరికి వెళ్ళినటువంటి విషయం. ఆ దారిలోనే ఉదయం మందు మరలా ప్రయాణం చేసి వస్తూ ఉన్నారు. ఆయన ప్రయాణం చేసి వస్తూ ఉండేటటువంటి పరిస్థితుల్లో ఆకలి కొనని నరుడుగా ఉన్నారు కాబట్టి ఆకలి కొనినటువంటి పరిస్థితి. అలాగే వాడ యొక్క అమరం మీద తల పెట్టుకుని ఆయన విశ్రమించినటువంటి మాట, నిద్రించిన ఆ మానవుడిగా ఉండి ఆకలి కొన్నాడు, మానవుడిగా ఉండి నిద్రించాడు, మానవుడిగా ఉండి ఆయన కోపపడ్డాడు దేవాలయ శుద్ధీకరణ విషయంలో కూడా. కనుక ఈయన దేవుడు మానవుడు, దేవం మానవుడు, అది 50% ఇది 50% కాదు, నరుడు 100%గా, అలాగే దేవుడుగా 100%గా కూడా చేయవలసినటువంటి కార్యాలు చేశాడు. నరుడుగా చేయాల్సినటువంటి పనులను కూడా 100% చేశాడు. దేవుడుగా తిరిగి లేచేటటువంటి స్థితిలో కూడా 100%గా ఆయన లేచినటువంటి విధానాలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఆకలి కొనే చెట్టు దగ్గరికి వచ్చేసరికి ఆకులు తప్ప మరేమీ లేవు. ఇది ఆచారానికి సంబంధించినటువంటి శాస్త్రులు పరిసయ్యులు ఎన్నో ఆచారాలు చేస్తూ ఉన్నారు, కానీ ఆత్మీయ స్థితి దెబ్బతిన్నది. ఆత్మీయ స్థితిలో వారు జీవంతో ఉన్నటువంటి వారుగా కాదు, జీవోత్సవాలుగా పడి ఉన్నారు. ఇప్పుడు అంజూరపు చెట్టు యొక్క స్థితి మనం చూసినట్లయితే కనుక అసలు ఆ ఆకు రాకముందే పిందులు మొదలవుతాయట. అంజూరపు చెట్టు యొక్క వింతైనటువంటి శ్రేష్టమైనటువంటి జీవితం అది. అలాంటి పరిస్థితుల్లో ఆకులు ఎంతో నిండుగా ఉన్నాయి. ఇంకా ప్రభు అనుకోవచ్చు ఆకులు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా దీనిలో మరి ఆకుల మధ్యన పళ్ళు కూడా ఉంటాయి, ఉండేటువంటి సహజ లక్షణం అది. అందుకని చెప్పి ఆయన అక్కడికి వచ్చారు. ఇంకోటి మాట, అది పండ్ల కాలము కాదు, అంజూర పండ్ల కాలం కాదని కూడా రాయబడి ఉంది. పండ్ల కాలం కాకపోతే పళ్ళు కోసం యేసయ్య ఎందుకు వచ్చారు? అందుకే అవసరమైనప్పుడు అవసరం లేనప్పుడు కూడా ప్రభు కొరకు మనం ఫలించవలసినటువంటి వారమైన, మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా ప్రభు కొరకు ఫలింపవలసినటువంటి వారు. ఇశ్రాయేలు జనాంగం అంజూరపు చెట్టు, అది అలంకార రూపంగా చెప్తూ ఉన్నారు దేవుడు ఇక్కడ. ఈ యొక్క యూదుల కొరకు ప్రభు ప్రత్యేకంగా పనిగట్టుకుని ఆయన నా సొంత సొత్తు మీరు అన్నారు. కానీ వాళ్ళే గ్రహింపు కలిగించుకోలేకపోయారు, నేనే యేసు ప్రభు అనేటటువంటి నిర్ధారణ చేసుకోలేకపోయారు. అందుకే ఆచారాలు తప్ప ఆ ఆత్మీయత లేదు అనేటటువంటి పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆకులు ఉన్నాయి కానీ అక్కడ పళ్ళు లేవు, కాయలు లేవు కనుక దానిని శపించవలసినటువంటి యూద జనాంగాన్ని దేవుడు శపించడం. అందుకే యూద జనాంగంలో నుంచి వచ్చిన రక్షణ భాగ్యము అన్ని జనాంగాల్లోనికి వచ్చేసింది.
కనుక శపించబడినటువంటి యోధ జనాంగం అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక సియోని కుమారి, సాత్వికుడైన రాజు ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు. గాడిద పిల్ల నీకు సియోని కుమారి ఇక్కడికి వచ్చినటువంటి అంజూరపు వృక్షం యొక్క స్థితి. ఈ అంజూరపు చెట్టు ఏంటంటే యిర్మీయా గ్రంథం 24వ వచనం మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది. కనుక యేసు అక్కడికి వచ్చాడు, చూశాడు, లేవు. ఈ సంగతి అంతా ఆయన తెలియదు. తెలిసే అంటే ఏంటంటే అక్షర రూపంగా మనం ఈ విధంగా చూస్తున్నాం. ఆత్మీయ రూపంగా ఏంటంటే యూదులైనటువంటి వారి దగ్గర మరి ఫలాలు లేవు. యేసు ప్రభు ఆశించిన దేవుడు ఆశించిన విధంగా ఫలాలు లేవు. ధర్మశాస్త్రంలో ఉన్నట్లుగా చేస్తున్నారే తప్ప ఆత్మీయత లోటైపోయింది కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే అంజూరపు చెట్లు, ఆకులు కలిగిన అంజూరపు చెట్టులాగా మనం ఉండడానికి వీలు లేదు. ఆకులు ఉన్నాయంటే కంపల్సరీ కాయలు ఉండవలసిందే. ఆ చెట్టు యొక్క సహజ స్థితి ఏంటంటే ఆకుల కంటే ముందు పిందులు వస్తాయట. కనుక మరి ఆకులు ఉన్నాయంటే ఇంకా ఉండాలి కదా పళ్ళు. కనుక ఆచారాలు తప్ప ఆత్మీయత దెబ్బతిన్నది. కనుక దేవుడు మనకి ఈ రోజున ఏం చెప్తున్నాడంటే ఆచారాలు వద్దమ్మ చేసి పెట్టుకుంటున్నారు, కానీ దాంతోపాటు ఏముండాలంటే ఆత్మీయత ఉండాలి. ఆత్మీయత ఉన్నప్పుడే మీరు చేసినటువంటి ఆచారాలకి ప్రతిఫలం కనపడుతుందని మనము ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే వెళ్ళుచుండగా దాని దగ్గరకు రాగా ఆకలి తప్ప మరి ఏమి కనబడలేదు కనుక చెట్టు నుంచి ఇక మీద ఎన్నటికీ నీవు కాపు కాయకుందో కాక. ఇంకా రక్షణ లేదు, యూదుల్లోనికి రక్షణ లేదు. ఇప్పుడిప్పుడు యూదులు కూడా రక్షణ పొందుతున్నారని మనం వింటూ ఉన్నాం. అక్కడక్కడ కూడా యూదులు ఉన్నారు. యూదులు కూడా యేసు ప్రభు దేవుడని నమ్ముతూ ఉన్నారు. వారికి ఘంటాపదంగా చెప్తూ ఉన్నారు యేసయ్య దేవుడని. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతి వారు కూడా, యూదులైన ప్రతి వారు కూడా, అంబాజీపేటలో మిషనరీ హాస్పిటల్ ఉంది, అక్కడికి యూదురాలే వచ్చారు. అక్కడికి యూదులు యేసు ప్రభును పట్టుకుని వచ్చారు. రక్షణ పొంది అనేక మంది రక్షణ తీసుకురావాలని వారు అక్కడికి అంబాజీపేట వచ్చి వారు ఎంతో పరిచర్య చేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కనుక యూదులైనటువంటి వారు చాలామంది దేవునిలోనికి వచ్చారు. దేవునిలో కంటే యేసు ప్రభులోనికి వచ్చారు. యేసు ప్రభుని నమ్మి బాప్తిసం తీసుకుని యేసు ప్రభుని ప్రకటన చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు పేరట అనేక సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అనేక ఆరోగ్య సంస్థలు, విద్యా సంస్థలు, ఆరోగ్య సంస్థలు, ఎన్నో రకాల సంస్థలు పెట్టి మన భారతదేశంలో ఎన్నో సేవలు చేసినటువంటి యూదులైనటువంటి వారు ఉన్నారు అనేటటువంటి విషయము. కానీ కొంతమంది ఇంకా అర్థం చేసుకోవాల్సినటువంటి వారు ఇంకా కోట్ల మంది ఉన్నారు. కనుక మనం ఇప్పుడు చూసినట్లయితే కనుక ఇక్కడ శిష్యులు ఏం చేశారట, పోదే కాలము ఆకలిలో చూశారు, లేవు, శపించారు, వెళ్ళిపోయారు. మళ్ళా తర్వాత ఉదయం వచ్చేసరికి వెంటనే ఎండిపోయినటువంటి ఈ నోటి మాట వచ్చింది. వెంటనే ఎండిపోయినటువంటి చెట్టు నుంచి ఆశ్చర్యపోయారట శిష్యులైనటువంటి వారు. ప్రభు ఏంటి కొంచెం కొంచెం ఎండుతుంది, మరి ఏదైనా చెట్టు ఉన్నదంటే వెంటనే ఎండిపోదు కదా, వెంటనే ఎండిపోదు. కానీ ఒకవేళ చచ్చిపోయే చెట్టు అయితే కనుక ముందు వేరులో నుంచి ఆకులు బలహీనమవుతాయి. అలా అలా మెల్లిమెల్లిగా అదంతా కూడా వేరులోనికి చచ్చుబడిపోయి అది ఇంకా పచ్చగా ఉండదు, పడిపోయే పరిస్థితి. కనుక చెట్టును చూస్తే ఇంత తొందరగా పడిపోయింది ఏంటి ప్రభువా అని మరి ప్రభుని ప్రశ్నిస్తూ ఉన్నారు శిష్యులైనటువంటి వారు. అవునయ్యా, మీరు నమ్మితే కనుక ఆవగింజంత విశ్వాసం మరి ఉంటే మరి కొండ వెళ్ళి సముద్రాన్ని కూలిపడును. దైవజనులు దేవదాసయ్య గారు రాసినటువంటి రక్షణ పద్యంలో ఉంది. కనుక ఆవగింజంత చిరుపాపం అంటుకొని ఉందనుకో, పెండ్లి కుమార్తె అంతస్తు నీ దగ్గరికి రాదు. ఆవగింజ ఎంత చోడు గింజకు కొంచెం మరి కొంచెం పెద్ద ఉండొచ్చు, చిన్నది ఉండొచ్చు. చోడు గింజంత, ఆవగింజంత. ఈ ఆవగింజంత మనకి విశ్వాసం ఉంటే చాలు. అంత విశ్వాసం కూడా మన దగ్గర లేకుండా పోతుంది. ఆవగింజలో 60వ వంతు కూడా మనకు విశ్వాసం లేకుండా పోతుంది. కనుక ప్రభు బిడ్డలమైనటువంటి మనం విశ్వాసంతో నమ్మవలసినటువంటి వారమైన ఇక్కడ దేవుడు మనకి ఎంత గొప్పగా చెప్తున్నారంటే, సందేహం 31, 21 వచనంలో, అందుకు యేసు మీరు విశ్వాసం కలిగి సందేహపడకుండా ఎడల ఈ అంజూరపు చెట్టు జరిగినట్లుగా దేవుడు మీకు కూడా చేస్తాడు. ఏంటంటే సందేహపడకూడదట, విశ్వాసం ఉండాలి. నా విశ్వాసంలోకి అవిశ్వాసం రాకుండా ఉండాలి. కనుక చేదైన వేరు ఏదైనా మొలుస్తుందేమో చూసుకోవాలి. ఆ చేదైన వేరు ఏదైనా మొలవకుండా చూసుకోవాలి. వెంటనే దాన్ని తీసి అవతల పడేయాలి. అవిశ్వాసపు వేరు మనలోనికి వచ్చేస్తూ ఉంటుంది. అవిశ్వాసపు వేరు మనలోనికి రావడానికి వీల్లేదు. అందుకే దేవుడు మనకు చెప్పిన ప్రతి విషయంలో కూడా ప్రతి వాక్యాన్ని కూడా మనం నమ్మగలిగినట్లయితే కనుక ఎన్నో కార్యాలు మనం అద్భుత కార్యాలు చూడగలుగుతాం. అందుకే ఈ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదువుగాక అని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇలాగే ఈ వాక్యాన్ని పట్టుకుని ఒక ఆవిడ గురించి చెప్తూ ఉంటారు ప్రసంగికులైనటువంటి వారు. ఒక ముసలమ్మ గారు ఉన్నారని ఆ విజయవాడ దగ్గర నుంచి బ్రిడ్జి మీద నుంచి ఆనకట్ట మీద నుంచి అవతలకి వెళుతూ, యేసు ప్రభు ఈ కొండ లేకుండా చేస్తే బాగుంటుంది కదా, ఎంతోమంది విగ్రహారాధన చేస్తున్నారు, ప్రభువా ఈ కొండను తీసుకెళ్ళి ఆ నదిలో పడేయి ప్రభువా అని కళ్ళు మూసుకుని ప్రార్థన చేసిందంటే వెళ్ళేటప్పుడు మరి ఏ వాహనం మీద వెళ్తుందో ఆవిడ, మరి రిక్షా మీద వెళ్తుందో, ఆటో మీద వెళ్తుందో, బస్సు మీద వెళ్తుందో, కారు మీద వెళ్తుందో తెలియదు. కానీ అలా చెప్తూ ఉండే మాటలే చెప్తున్న, బైబిల్లో ఉన్న మాటలు కాదు. అయితే ఏంటంటే మనకి ప్రేరణ కలిగించుకోవడం అన్నమాట ఇలాంటి మాటలు చెప్తున్నారంటే కనుక. అప్పుడు వెంటనే ఏం చేసిందంటే ఆవిడ కళ్ళు మూసుకుని ఈ కొండ వెళ్ళి ఆ నదిలో కృష్ణ నదిలో పడిపోవును గాక అని కళ్ళు తెరిచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసిందట. మరి వాక్యంలో ఇది ఉంది కదా, విశ్వాసం తావగింజంత విశ్వాసం ఉంటే కనుక మీరు విశ్వాసంతో కొండ కదిలి సముద్రంలో పడుగాకంటే పడిపోతుందమ్మా, మీరు అలా చెయ్యండి అమ్మా అని ప్రభు చెప్పారు కదా, ప్రభు చెప్పిన మాటే కదా. ఇప్పుడు నేను పలుతున్నాను కళ్ళు మూసుకుని అలా జస్ట్ 1 minute అలాగా కళ్ళు మూసుకుని చెప్పిందట. చెప్పి జస్ట్ అలాగ వెళ్ళిపోతూ ఉంది. ఒక్క నిమిషం ప్రార్థన చేస్తున్నాం, సెకండ్ ప్రార్థన చేస్తున్నాం, కళ్ళు తెరిచేసరికి ఎక్కడ కొండ అక్కడే, ఎక్కడ భక్తులు అక్కడే, ఎక్కడ పూజలు అక్కడే, ఎక్కడే ఉన్నాయట. నేను ముందే అనుకున్నాను ఇది జరిగే పని ఏంటని. అలా చాలామంది కొంచెం విట్టిగా చెప్తూ ఉంటారు, మరి నేను నవ్వుకోవడానికి చెప్తుంటారో తెలియదు కానీ ఆ విధంగా ప్రార్థన ఆవిడేంటి ముందే అనుకున్నాను అనేటువంటి మాటను తీసుకుంటారనమాట. ముందే ఇది ఎక్కడ జరుగుతుంది, ఎలా సాధ్యమవుతుంది అని అనుకుంటే కనుక ఇంకెక్కడ సాధ్యమవుతుంది, ముందే నీకే మనసులో లేకపోతే ఇంకా సాధ్యమయ్యే పని జరుగుతుంది, అది సాధ్యమవుతుంది, అది అవ్వదు కదా. అందుకే ఆవగింజంత అసలైన విశ్వాసము, అసలైన నమ్మకము ఆవగింజంత గనక నీకు ఉండి ఉంటే నీ నీ ఏం జరుగుతుంది తెలుసా? నువ్వు ఎంతకంటే కూడా అద్భుతాలు నువ్వు చేస్తూ ఉంటావు. అందుకే ఏమన్నారని, నువ్వు మా ప్రార్థన చేసేటప్పుడు వేటిని అడుగుదువో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని అన్నింటినీ పొందుదురని వారితో చెప్పాను. ఈ యొక్క అంజూరపు చెట్టు దగ్గర ఒక చక్కని జయ జీవితము, జయవాక్యం మనకు దేవుడు అందించారు. అందుకే సందేహపడకుండా నిశ్చయంతో చెప్పండి, నా తండ్రి చేసేటండి గొప్ప సమర్థుడు, సమర్థుడు కనుక ఆయన ఏదైనా చేయగలుగుతాడు. ఇదిగో నేను అంటున్నాను దేవుని పేరట యేసునామములో ఈ ప్రార్థన చేస్తాను, యేసునామములో యేసు పేరు మీ చిక్కులపైన వేసుకున్న జయము జయమని రాసుకున్న జయమని చెప్పారు. యేసునామంలో నువ్వు ఏదడిగితే అదే చేస్తారు. యేసునామ స్మరణ చేయండి ప్రియులార క్రీస్తు యేసునామ స్మరణ చే మానకుడి అనేటటువంటి మాటలు. యేసునామ స్మరణ వలన ఎట్టి కష్టమైన తొలగును, యేసునామ స్మరణ వలన ఎట్టి సౌఖ్యమైన కలుగును, యేసునామ స్మరణ వలన, యేసునామ స్మరణ వలన ఏది పోదు ఏది రాదు, యేసునామ స్మరణ చేయండి. యేసునామ స్మరణ చేస్తే ఏది పోదో, పోవాలనుకున్నవన్నీ కూడా పోతాయని అర్థం. ఏది రాదు, ఏది రావాలనుకున్నా అది వస్తుంది తప్పనిసరిగా అని అర్థం. కనుక మరి భక్తులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే దేన్ని బట్టి? విశ్వాసమును బట్టి, దేన్ని బట్టి? వాక్యమును బట్టి, దేన్ని బట్టి? దేవుని యేసు ప్రభు యొక్క నామమును బట్టి. ఆ నామం ప్రభావం కలిగినటువంటి నామం. ఆ నామములో ఏం చేసినప్పుడు కూడా నెరవేర్పు కలుగుతుంది అనేటటువంటి మాట ఈ యొక్క పాటలో ఎంత చక్కగా దేవుడు దేవదాసయ్య గారి ద్వారా రాయించి మనకిచ్చినటువంటి పాట అని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక అందుకే మీకు ఏదైనా కావాలనుకున్నప్పుడు ఏసునామ స్మరణ, ఏసునామ, ఏసయ్య అంటే చాలమ్మా, ఏసయ్య అంటే చాలు. ఏసునామ స్మరణ వలన ఎట్టి పాపమైన పోవును, ఎట్టి వ్యాధి అయినా కుదురును, ఎట్టి కొదువైనా గడుచును, ఎట్టి ఆమెకైనా శిశువులు, ఎట్టి భూతమైన వదులును అనేటటువంటి మాట. ఇంకా చాలా చదువుకుంటే చాలా మనకున్నాయి. కానీ దేవుని యొక్క వాక్యం ఏసయ్య దాంట్లో ఎంత ప్రభావం ఉన్నదో, ఏసయ్య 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 అనేటటువంటి స్మరణ మనం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము, ఏసు రక్తమే జయము అనేటువంటి పలుకు మన దగ్గర ఉండవలసింది. ఇది భూలోక జయము, పరలోక జయం అన్నారు. కనుక ఏసు రక్తమే జయము, ఏసయ్య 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 ఏసయ్యే నువ్వు నా శ్వాస, నా ప్రాణము అనేటటువంటి ఆ యొక్క మరి అలవాటు మనం చేసుకోవాల్సినటువంటి వారమైన. అంజూరపు చెట్టు యొక్క కథ మనం చూసినట్లయితే కనుక మరి అంజూరపు చెట్టు ఎండిపోయినటువంటి పతనమైనటువంటి స్థితి కనుక అలాంటి పతనమైనటువంటి స్థితి కదా, ఆకులు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ప్రభు ఏ సమయంలో అడిగినప్పుడు కూడా మనము చిత్తం ప్రభువా అనాలి. ఇది ఎవరి యొక్క అంతస్తు? అబ్రహాం యొక్క అంతస్తు. ఏం చెప్పినప్పటికీ కూడా నువ్వు గంపల కొండలెట్టుకుని రావయ్యా, నేను ఎక్కడ చూపించి అక్కడ నువ్వు వద్దు, చిత్తం ప్రభువా వెళ్ళిపోయాడు ఆయన. అందుకే విశ్వాసంలో ఏమైనటువంటి కొదువు లేదు. విశ్వాసులు తండ్రిని పేరు పొందినటువంటి గొప్ప అబ్రహాం యొక్క విశ్వాసము, ఆ విశ్వాసం కూడా మనం కలిగి ఉండాలని దేవుని యొక్క గొప్ప కృప అయినది. కాబట్టి దేవుడు ఈరోజు మనకి ఏం తెలియజేస్తూ ఉన్నారంటే, విశ్వాసమే విజయము, ప్రార్థనే విజయము, స్తుతులే విజయము. మన జీవితంలో నమ్మకమే నమ్మకం. మీరు వేటిని అడిగారు అవి నేను పొందేస్తానని ముందుగానే అన్నారు. అందుకే ఈ విషయంలో టైం ఉందో లేదో నేను తెలియదు. నేను తాటాకిల్లు ఉంది, మరి చేతిలో సొమ్ములు లేవు, ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ప్రయత్నాలు చేస్తూ ఉండేటువంటి పని తాటాకిల్లు ఇప్పి పెద్ద ఇల్లు కట్టుకోవాలంటే సొమ్ములు కావాలి. మరి సొమ్ములు లేవు, తగినంత సొమ్ములు లేవు, అసలే సొమ్ములు లేవు. సొమ్ము లేని పరిస్థితుల్లో ప్రభు మాకు వాగ్దానం ఇచ్చారు, నీకు ఇల్లు ఇస్తున్నానమ్మా అని చెప్పారు. ఇల్లు ఇస్తున్నానని చెప్తే అప్పుడు ఆ మాటను బట్టి నేను ఏం చేశానంటే 40 రోజులు నేను మరి రూతమ్మ అనే సహోదరి మాకుంది, ఆవిడ ప్రార్థన ద్వారా మాకు ఒక రకమైనటువంటి హెచ్చరికలు సలహాలు ఇచ్చేవారు. అవి ఇచ్చినటువంటి మాటలను బట్టి మేము ఏం చేసామంటే నీకు ఇల్లు ఇస్తానని చెప్పి 3 అంశాలు మీరు ప్రార్థన చేస్తున్నారు. ఆ అంశాలు ప్రార్థన చేయటానికి ప్రభు దగ్గర సన్నిధిలో ఉన్నాయి, మీరు 40 రోజులు ప్రార్థన చేయండి అని చెప్పారు. పిల్లల యొక్క మంచి భవిష్యత్తు కొరకు, అలాగే గృహ నిర్మాణం కొరకు, సేవా జీవితం కొరకు 3 అంశాలు పెట్టి, మరి మేము అంశాలు అలాగే పెట్టి ఆవిడకి తెలియదు మేము అంశాలు పెట్టి చేస్తున్నట్టు, అలాగే అంశాలు పెట్టి ప్రార్థన చేస్తున్నారు. మరి దేవుని సన్నిధిలో ఉన్నాయి నెరవేర్పగలుగుతాయి, నేను 40 రోజులు చేయండి అని చెప్పి అంటే నేనేం చేశానంటే మరి కలెక్టర్కి ఒక అప్లికేషన్ ఫారం ఎలాగైతే పెడతామో, నాకు స్థలం శాంక్షన్ చేయండి, లేకపోతే జాబ్ శాంక్షన్ చేయండి అని చెప్తాము. అలాగే కాగితం మీద ప్రభుకి అడ్రస్ చేసి నేను రాసి 3 అంశాలు 3 కాగితాలు 3 అరటావుల్లో రాసి నేను నా భర్త కూడా సంతకాలు పెట్టి ప్రభు పాదాల దగ్గర సన్నిధి గదిలో ఆ ప్రభు కుర్చీ కింద పెట్టి 3 అంశాలు కూడా కవర్లో పెట్టి అడ్రస్ రాసి కవర్లో పెట్టి ప్రార్థన 40 రోజులు చేసుకున్నాను. 40 రోజులు తెల్లవారుజామున గంట ధ్యానంలో ఇదే మా కళ్ళ మీద ఉండి ప్రార్థన చేశాను. ఈ 3 అంశాలు కావాలి ప్రభు అని. ఈ 3 అంశాలు 40 రోజులు అయిన తర్వాత 41వ రోజున నేను సీతాఫలాల కాలం కృతజ్ఞత తెలియజేసుకోవడానికి, కానుక సమర్పణ చేసుకోవడానికి పలహారం సీతాఫలాలు తెచ్చుకుని అక్కడ ఎవరైతే నాకు ప్రార్థన సహకారం చేస్తారో నలుగురు బిడ్డలను కూడా నేను పిలుచుకుని ఆ రాత్రికాల సమయంలో సన్నిధిలో ప్రార్థన చేసాం. ప్రార్థన చేసి కృతజ్ఞత తెలియజేసుకున్నాం. ఏంటి పెట్టామో అక్కడక్కడ నేను కానుక ఎంత పెట్టాను, 100 పెట్టినా 200 పెట్టినా ఎంత పెట్టినా అంటే నేను ముందుగా దేవుని కానుక ఇచ్చుకున్నాను కాబట్టి దేవుడు నాకు ఈ కాగితాల రూపంలో నాకు అన్నీ కూడా సహాయం చేయాలి గృహానికి అని చెప్పి నేను ఏం చేశాను, నాకు ఆలోచనకు వచ్చిందనమాట. చలామణిలో ఉన్నటువంటి నోట్లు, రూపాయి నోట్లు ఏంటంటే రూపాయి నోటు, 2 రూపాయల నోటు, 5 రూపాయల నోటు, 10 రూపాయల నోటు, 20 రూపాయల నోటు, 50 రూపాయల నోటు, 100 రూపాయల నోటు, అంతవరకే తెలుసు నాకు. అప్పటికి 500 వచ్చిందన్న సంగతి నాకు తెలియదు. ఆ తర్వాత ఇవే పట్టుకుని నేను ఏం చేశానంటే మా ఎదురు బ్యాంకులో పనిచేసే బాబు ఉంటే, బాబు తమ్ముడు నాకు ఇలాగ బ్యాంకు నుంచి నాకు కొత్త కాగితాలు తెచ్చిపెట్టాలి ఈ నోట్లు అంటే, ఏ స్కూల్లో పిల్లలకి ద్రవ్యమానము ఏమైనా చెప్పాలేంటి అక్క అన్నాడు. ఇంక నేను చెప్పకూడదు అతనికి, ఊ అని ఊరుకున్నాను అంతే. ఊ అనుకుని ఊరుకుంటే అప్పుడు అతను మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు తెచ్చిపెట్టాడు నాకు. తెచ్చిపెట్టినటువంటి వాటిని నేను ఏం చేశానంటే, అప్పుడు అతను ఇస్తూ ఏమన్నాడంటే, అక్క 100 వరకే చెప్పావు, 500 కూడా ఉంది అంటే, అప్పుడు నాకు అవి కూడా ఇవ్వడానికి లేనటువంటి పరిస్థితి అనమాట. 500 కాగితం వచ్చిందా అన్నాను. అవునక్క వచ్చింది, ఎప్పుడో వచ్చింది అన్నాడు. అయితే ఎవరే పట్టురారా అన్నాను. పట్టురంటే సాయంకాలం చూడండి 500 కాగితం కూడా కొత్త నోట్లు పట్టుకొచ్చి ఇచ్చాడు. కొత్త నోట్లు ఇంకా మడత పెట్టకుండా కవర్లో పెట్టి నేను ఆ కృతజ్ఞత తెలియజేసుకున్నటువంటి టైంలో మరి కానుక సమర్పణ చేసుకున్నాను. 650 రూపాయలు అయ్యాయి. అవి అప్పటికి 600 రూపాయలకి ఫ్యాను సర్చిలో ఈ ఆల్టర్ దగ్గరికి ఫ్యాన్ లేదు కనుక అన్ని ఫ్యాన్లు ఉన్నాయి, ఒక్క ఫ్యాన్ తక్కువైంది. ఆ ఫ్యాన్ కొని మరి ఇంకా ఇల్లు ఇప్పలేదు, ఇల్లు కట్టుకోలేదు. నేనేం చేశానంటే నమ్మికతో విశ్వాసంతో నేను ఈ రూపాయలన్నీ కూడా నాకు ఇంటికి కావాల్సిన ద్రవ్యమంతా నా తండ్రి నాకు సమర్పణ నాకు ఇస్తాడు అనే ధైర్యంతో పొట్లం కట్టి మరి చర్చిలో కానుక వేసుకున్నాను నేను. పలహారం పంచిపెట్టుకున్నాను నేను. ఏంటి ఇల్లు కట్టకుండానే పలహారం ఏంటమ్మా అన్నారు పెద్దలైనటువంటి వారందరూ కూడా. ఇల్లు కట్టుకోకుండా ఇల్లు కూడా ఇప్పుకోలేదు నువ్వు, ఇల్లు కట్టుకోకుండా ఇదేంటన్నారు. అవును నాకు అలా తోసింది, దేవుడు నాకు అలా తెలియజేశాడు అని చెప్పి చేసుకుని దేవుని కృపను బట్టి మరి చిన్నదో పెద్దదో మనకి నివాసయోగ్యమైనటువంటి గృహాన్ని ఇచ్చాడు. కనుక అందులో కూడా అంశాలు కూడా రాసుకున్నాను. మరి అన్ని సదుపాయాలతో కూడినటువంటి ఒక గృహం నాకు కావాలి ప్రభు అని చెప్పి, పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలని, అలాగే మరి భక్తి సేవా జీవితంలో ముందుకు సాగాలని, ఇలాంటి అంశాలు పెట్టుకుని 3 అంశాలు కూడా నేను అక్కడ ప్రార్థన చేసుకుని మరి పెట్టినటువంటి అంశాలకి దేవుడు అలాగే ఈ ఒక 2 నెలల్లో దేవుడు నాకు ఆ యొక్క గృహ నిర్మాణం చేసి పెట్టాడు. ఈ సందర్భంలో మీకు ఎందుకు చెప్తున్నా, ఆవగింజంత విశ్వాసమా మరి ఉంటే అది ఎంతైనా మీకు ప్రతిఫలం జరుగుతుందని చెప్పి మనసులో పుట్టినటువంటి ఆ యొక్క కానుక నేను సమర్పణ చేసుకున్నాను, పలహారం నేను సమర్పణ చేసుకున్నాను. ఇల్లు ఇప్పక ముందే, ఇల్లు కట్టక ముందే, ఇల్లు ఇచ్చేసాడని నమ్మి, నెరవేరక ముందే నెరవేర్పు కలిగిందని, జయము రాకపూర్వమే జయము జయమని కలవరించిన జయమే బ్రతికెల్లా అపజయ పదమే కల్లన్నారు గనక దైవజనుని యొక్క మాటలను బట్టి ఈ కార్యాలను కూడా జరిగించినటువంటి విధానం మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక గృహం లేనటువంటి అనేక మంది బిడ్డలు మరి నువ్వు ఎలా చేసావు అక్క అని అడిగితే చెప్పినటువంటి మాటలను బట్టి కూడా గృహాలు కట్టుకున్నటువంటి బిడ్డలు కూడా ఉన్నారు. కనుక అలాంటి పరిస్థితుల్లో మరి మీరు కూడా ఎవరైనా గృహం కావాలంటే కనుక ప్రభువుని అడగండి, స్తుతులు చెయ్యండి. 40 రోజులే మీరు ఎంత సాహసించుకుని ఎంత చేస్తారో చేసుకుని ప్రార్థన ద్వారాగా గృహాలు నిర్మాణం చేసుకోండి. కనుక దేవుని సన్నిధిలో పెట్టిన ప్రతి విషయము కూడా కార్యరూపం దాలుస్తుంది. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. అంజూరపు చెట్టును గురించి గొప్ప విషయాలు మాకు తెలియజేశారు. ఆకులు ఉన్నాయి కానీ ఫలాలు లేవు నాయన, ఆచారాలే తప్ప కార్యాలు జరగట్లేదు అనేటటువంటి విషయము కనుక మా ఆత్మీయ జీవితంలో తండ్రి మేము ఆచారంగా చేస్తున్నామో ఎలా చేస్తున్నామో తెలియదు, కానీ నాయన ఆత్మీయంగా మార్చమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రములు. ఈ దీక్ష 40 దినములు దీక్ష శ్రమకాల ధ్యానములు అన్నారు. ఈ శ్రమకాల ధ్యానాల్లో నా తండ్రి ఆ వాక్యాలు చదువుకుని ఆ ప్రసంగాలు మేము వింటూ ఉంటే ఉత్తేజం కలుగుతుంది, ఉద్యోగం కలుగుతుంది తండ్రి. స్తోత్రములు. ఆ విధంగా భక్తి జీవితాన్ని వృద్ధిలోకి తెచ్చుకోవడానికి కృప కుమ్మరించమని, ఏది నెరవేరలేదో నెరవేర్పు కలిగించుకోండి. నీ సన్నిధి సహవాసం ద్వారా మేము సమస్తము పొందడానికి తగినటువంటి కృపా బాహుళ్యము మా మీద ఉంచి నడిపించుకొని మహిమ పొందమని, అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న సిలువనాథుడయ్యన్న విజయనాథుడయ్యన్న యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.